హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఫ్లాటు అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్ ఎక్కడుందంటే Nellore ముత్తుకూరు రోడ్ అండి. ముత్తుకూరు రోడ్డుకి నీరెస్ట్గా ఆదిత్య నగర్ ఉందండి. సో ఆదిత్య నగర్లో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి ఉందండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక స్క్వేర్ ఫీట్స్ వచ్చేసి థర్టీన్ ఫార్టీ అండి, అంటే thousand three hundred and forty square feet అండి. అయితే ఈ ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారండి, యాభై మూడు లక్షలు చెప్తున్నారు. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి, ముత్తుకూరు రోడ్డుకి నియరెస్ట్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్లాట్ కనుక నచ్చినట్లయితే కాల్ చేయండి. వీడియోని ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మంచి మంచి హౌస్ హౌసెస్, ఫ్లాట్స్, ల్యాండ్స్ చూడాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలండి. ఇటువంటి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు నమస్తే.